ప్రేమతో నిండిన స్ఫూర్తిదాయక సేవా కార్యక్రమం మధులిక పాప పుట్టినరోజు సందర్భంగా. మనిషి జీవితం పుట్టుకతో ప్రారంభమై స్మృతులతో కొనసాగి సేవతో మహోన్నతమవుతుంది. చిన్నారుల పుట్టినరోజులు సాధారణంగా ఆనందోత్సాహాలతో, శుభాకాంక్షలతో జరుపుకుంటాం. కాని ఈ రోజు పొదిలి వాస్తవ్యులు బెస్తపాలెంలోని మధులిక పాప పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఒక స్ఫూర్తిదాయకమైన నిర్ణయం తీసుకున్నారు. పాప పేరు మీద సమాజానికి ఉపయుక్తమైన ఒక విశేష సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం divyang Rakshak ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగింది. పుట్టినరోజు వేడుకను కేవలం కుటుంబ సభ్యులతో మాత్రమే పరిమితం కాకుండా సమాజంలో వెనుకబడిన వర్గాల వారితో పంచుకోవడం ద్వారా ఈ కుటుంబం నిజమైన మానవత్వాన్ని ప్రదర్శించింది. సేవా విభాగాలు. ఒకటి. పొదిలి బెస్ట్ పాలెంలోని దివ్యాంగ విద్యార్థులు. అక్కడ చదువుకుంటున్న దివ్యాంగ పిల్లలకు పండ్ల పంపిణీ నిర్వహించి వారికి ఉత్సాహం నింపారు. చిన్నారులు ఆనందంతో పండ్లు స్వీకరించి మధులిక పాపకు హృదయపూర్వక ఆశీర్వాదాలు అందజేశారు. రెండు. పొదిలిలోని భవిత స్కూల్ దివ్యాంగ విద్యార్థులు. ఇక్కడ చదువుకుంటున్న చిన్నారులు కూడా ఈ పండ్ల పంపిణీ ద్వారా ఆనందాన్ని పొందారు. చిన్నారుల కళ్లలో మెరిసిన చిరునవ్వులు ఈ కార్యక్రమం విలువను మరింతగా ప్రతిబింబించాయి. మూడు. పొదిలి ప్రభుత్వ ఆస్పత్రిలోని నిరుపేద రోగులు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న, ఆర్థిక పరంగా వెనుకబడిన రోగులకు పండ్లు అందజేయడం ద్వారా వారికి ఆహారపరమైన తోడ్పాటు అందించారు. రోగులు మరియు వారి కుటుంబాలు ఈ కార్యక్రమాన్ని హృదయపూర్వకంగా అభినందించారు. నాలుగు. పొదిలి శ్రీపతి నగర్, కాలేజీ రోడ్ లోని నిరుపేదలు. అక్కడ నివసిస్తున్న పేద కుటుంబాలకు పండ్ల పంపిణీ చేసి మధులిక పాప పుట్టినరోజు ఆనందాన్ని వారితో పంచుకున్నారు. సమాజానికి సందేశం. ఈ రోజు నిర్వహించిన కార్యక్రమం సమాజానికి ఒక గొప్ప సందేశాన్ని అందించింది. పుట్టినరోజులు కేవలం కేక్ కట్ చేసి వేడుక జరుపుకోవడానికే కాదు, మన ఆనందాన్ని ఇతరులతో పంచుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం అని మధులిక కుటుంబం చూపించింది. divyang Rakshak ఫౌండేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ, పిల్లల పుట్టినరోజులను ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారా జరుపుకోవడం ఎంతో స్ఫూర్తిదాయకం. ఈ చిన్నారి పుట్టినరోజు సమాజంలో అనేక మందికి సంతోషాన్ని అందించింది. ఇది మిగతా కుటుంబాలకు కూడా ఆదర్శప్రాయంగా నిలుస్తుంది అని అన్నారు. మధులిక పాప కుటుంబానికి అభినందనలు. మధులిక పాప పుట్టినరోజు సందర్భంగా చేపట్టిన ఈ విశిష్ట కార్యక్రమం సమాజానికి ఒక స్ఫూర్తిదాయక దారిని చూపిస్తుంది. పాపకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, విద్యా విజయాలు కలగాలని అందరూ హృదయపూర్వకంగా కోరుకున్నారు. జీవితం విలువైనది, కానీ దానిని ప్రేమతో పంచినప్పుడు అది మరింత మహోన్నతమవుతుంది.